Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి వివిధ సంస్థలకి ప్రస్తుతం ఉన్నటువంటి అధిపతుల గురించి డిస్కస్ చేద్దామండి. రాబోయే పోటీ పరీక్ష, అది కేంద్రం కేంద్రానికి సంబంధించి అయినా రాష్ట్రానికి సంబంధించిన ఏ పరీక్ష అయినా కూడా ఇక్కడ నుంచి ప్రశ్న అడగడానికి చాలా అవకాశం అనేది ఉండడం జరిగింది. కాబట్టి వివిధ సంస్థల యొక్క అధిపతులను ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. అందులో భాగంగా పదహారవ ఆర్థిక సంఘానికి ప్రస్తుతం చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అంటే అరవింద్ పనగారియా అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అరవింద్ పనగారియా గారండి. ఇతడు నీతి ఆయోగ్ యొక్క మొట్టమొదటి ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. ఇక భారత ఎన్నికల సంఘం యొక్క నూతన సిఈసిగా అంటే భారత ఎన్నికల కమిషనర్ ప్రధాన కమిషనర్గా ఇటీవల కాలంలో జ్ఞానేష్ కుమార్ గారు నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా రైల్వే బోర్డు యొక్క నూతన చైర్పర్సన్గా ఇటీవల కాలంలో సతీష్ కుమార్ గారు నియమితులు కావడం జరిగింది. గతంలో మొట్టమొదటి రైల్వే బోర్డు మహిళా చైర్మన్గా ఉన్నటువంటి జయవర్మ సిన్హా స్థానంలో ఇతడు నియమితులు కావడం జరిగింది. ఇతడి యొక్క ప్రత్యేకతను కనుక పరిశీలిస్తే మొట్టమొదటి దళిత రైల్వే బోర్డు చైర్పర్సన్గా బాధ్యతలనైతే స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఆర్బీఐ యొక్క నూతన గవర్నర్గా ఇటీవల కాలంలో సంజయ్ మల్హోత్రా గారు బాధ్యతలను అయితే స్వీకరించడం జరిగింది. అదేవిధంగా సిఎస్ఐఆర్ యొక్క నూతన డీజీగా అంటే ఈమె గతంలోనే నియమితులు కావడం జరిగింది కాబట్టి ప్రస్తుతం సిఎస్ఐఆర్ డీజీగా ఎవరున్నారు అంటే నల్లతంబి కలైసెల్వి గారు ఉండడం జరిగింది. ఇక మరొకటి, కేంద్ర సమాచార కమిషన్ యొక్క ప్రధాన చీఫ్గా ఇటీవల కాలంలో ఎవరు నియమితులయ్యారు అంటే హీరాలాల్ సుమారియా గారు ప్రస్తుతం కేంద్ర సమాచార కమిషన్ యొక్క చీఫ్గా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క చైర్పర్సన్గా ప్రస్తుతం ఎవరున్నారు అంటే మాత్రం ప్రీతి సుధాన్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రీతి సుధాన్ అండి. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఎస్బీఐ యొక్క చైర్మన్గా ఎవరు ఉన్నారు ప్రస్తుతం అంటే చల్లా శ్రీనివాసులు శెట్టి అండి. ఇతను మన తెలుగువాడు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా నాబార్డ్ యొక్క ప్రస్తుతం చైర్మన్గా ఎవరు ఉన్నారు అంటే కేవి షాజీ గారు అని గుర్తుంచుకోండి. అదేవిధంగా సెబీ అండి, ఇటీవల కాలంలో సెబీ యొక్క నూతన చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు అంటే తుహిన్ కాంత్ పాండే అండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. Thank you.